Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ దినమంతయు నా దేవుని యొక్క కృప, కాపుదల, క్షేమము మీకును మీ పిల్లలకు మీ కుటుంబానికి అనుగ్రహించబడునుగాక. ఆమెన్. ఈ దినము దేవుని వాగ్దానమును మనము ధ్యానించుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకునుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఆమెన్. దీనులకు కృప అనుగ్రహిస్తాడు. దీనుడు అంటే ఎవరో తెలుసండి? తగ్గింపు కలిగిన వాడు. దీనుడు. ఈ తగ్గింపు జీవితము అనేది మనము దేవుని సన్నిధిలో ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు దేవాది దేవుడు ఈ దీనుల ఎడల ధారాళమైనటువంటి కృప అనుగ్రహిస్తాడండి. కృప అనేది నేను పలు సందర్భాల్లో చెప్పానండి. బంగారం కంటే, ధనము కంటే, మన ప్రాణము కంటే విలువైనది దేవుని కృప అండి. ఆ కృపకు మనము పాత్రులుగా మార్చబడాలి. ఆ కృపకు మనము యోగ్యులుగా మలచబడాలి అంటే మనము మొదట దీన మనస్సు అనేటువంటి ఒక వస్త్రాన్ని మనం ధరించుకోవాలండి. పెద్దలకు మనం ఎప్పుడైతే లోబడి జీవిస్తామో ఆ లోబడినప్పుడే మనము దీన వస్త్రము ధరించుకొని ఉంటాము. ఈ రోజున చాలామంది దీన మనసు అని చెప్పుకుంటారు, కానీ వారిలో గర్వము, అహంకారము అనేవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ప్రియులారా, మనలో ఎప్పుడు ఉండకూడనివి గర్వము, అహంకారం అండి. మనలో మనం కలిగి ఉండవలసినది దేవుని యొక్క దీన మనస్సు అనేటువంటి ఒక వస్త్రాన్ని మనం కలిగి ఉండాలి. దీన మనస్సు ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు యేసయ్య ద్వారా మనకు కృప అనుగ్రహించబడుతుంది. ఈ రోజున మనము కూడా దీన మనస్సు అనేటువంటి వస్త్రాన్ని ఎప్పుడైతే మనం ధరించుకుంటామో అప్పుడు దేవాది దేవుడు మనకు కృపనిస్తాడండి. నిశ్చయముగా ఇటువంటి దీన మనస్సు అనేటువంటి వస్త్రాన్ని ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆ మనస్సు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో కృప అనేటువంటి ఆశీర్వాదము మన తల మీద పరిమళ తైలము వలె పోయబడునుగాక. ఆమేన్. ప్రార్థించేదము. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఆ దీన మనసు అనేటువంటి వస్త్రము పెద్దలకు లోబడుతుందని, వాక్యానికి లోబడుతుందని, అనేకుల యొక్క నడిపింపులో మేము నిలిచి ఉంటామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇటువంటి శ్రేష్టమైన మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.